హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ టు my channel అండి. సడన్లీ ప్రయాణం, సడన్లీ కాదు అనుకున్నదే, కాకపోతే ఏంటంటే మాకు టికెట్స్ రిజర్వేషన్ అవి ఇవి ఏమీ జరగలేదన్నమాట. జనరల్లో వెళ్ళిపోయాం. మాకులా మేబీ ఎవరో వెళ్ళుండరు అని నేను అనుకుంటున్నాను. అంత కష్టపడి మేము సడన్లీ ఇంక వెళ్ళిపోవాలి, ఆ పని అక్కడే కంప్లీట్ చేసేయాలి అన్నట్టుగా వెళ్ళామండి. ఇంతకీ ఏంటంటే మేము కాశీ అయితే వెళ్ళామన్నమాట. ఈ మధ్యకాలంలో మా మామయ్య గారు కాలం చేశారండి. కాశీ వెళ్ళి వస్తారు కదా అస్థికలు అవి, అందుకని చెప్పి కాశీ వెళ్ళామన్నమాట. అయితే నేను ఈయన మాత్రమే వెళ్ళాము. ఈయన ఒక్కరే వెళ్తున్నారని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోయాను ఈయనతోటి. పిల్లలు ఎలాగో కాలేజ్ హాస్టల్కి వెళ్ళిపోయారు కాబట్టి నేను ఆయన వెళ్ళామండి. కాకపోతే ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డాం. రావులపాలెం నుంచి కాశీ ప్రయాణం జనరల్ అనమాట. జనరల్ ట్రైన్స్లో వెళ్ళాల్సి వచ్చింది, రిజర్వేషన్ దొరకలేదు. అండ్ ఫ్లైట్కి వెళ్దామంటే చాలా అమౌంట్ అయిపోతుంది కదా అన్నట్టుగా ఈయన వద్దు అన్నారు. ఆయన ఒక్కరే వెళ్తానన్నారు, బట్ ఎందుకులే ఒక్కరే వెళ్ళొచ్చా వెళ్ళకూడదని నేను జస్ట్ జత వెళ్ళానండి. ఎలా వెళ్ళామంటే రాజమండ్రి నుంచి భువనేశ్వరి, భువనేశ్వర్ నుంచి డిడి ఉపాధ్యాయకి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు వైజాగ్ వరకు నుంచున్నాను ట్రైన్లో. అక్కడి నుంచి ప్లేసెస్ దొరికినాయి మాకు, పర్లేదు. కూర్చుని అలా పడుకుంటూ అలా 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 వెళ్ళిపోయామన్నమాట. అండ్ భువనేశ్వర్ వైపు వెళ్తే జర్నీ బాగా జరిగింది, నా ఒపీనియన్ అది. భువనేశ్వర్ వైపు వెళ్తే జర్నీ కొంచెం మైలేజ్ కొంచెం తక్కువ వచ్చిందనమాట. భువనేశ్వర్లో టిఫిన్ చేసాము, లంచ్ కూడా చేసాము. ఒక 6 అవర్స్ అక్కడ స్టే చేసాము మేము. ఫుడ్డే కొంచెం ఇబ్బంది పెట్టిందండి బాగా. ఏంటంటే ఫుడ్డు అండ్ ట్రైన్ అంటే తెలిసిందే కదా, వాష్రూమ్స్ అవి ఇవి అలా అన్నమాట. నెక్స్ట్ మన భాష వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు, నాకు కనిపించలేదు. ఫస్ట్ నాకు తెలుగు వచ్చిన వాళ్ళు గుళ్ళో మాత్రమే కనిపించారండి, ఎక్కడ జర్నీలో కనిపించలేదన్నమాట. నేను అది చాలా అమ్మో తెలుగు లేకపోతే ఎంత ఇదా అనిపించింది నాకు, చాలా బాధ అనిపించింది. అమ్మో మనోళ్ళు ఎప్పుడు మనోళ్ళే కదండి అలా అనిపించింది. మా వారికి హిందీ వచ్చు, అయినా సరే ఏదో హిందీ వచ్చినా సరే బయట వాళ్ళతో అంత అన్కంఫర్టబుల్గానే ఉంటుందండి, బయట వాళ్ళతో అంత సెట్ అవ్వదు. అలా అయితే ప్రయాణం చేసామన్నమాట. డీడీ ఉపాధ్యాయ వరకు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆటో పట్టుకుని వారణాసి అయితే వెళ్ళామండి. ఒక రూమ్ తీసుకున్నాము. ఒక రూమ్ తీసుకుని మంగళవారం అంతా దర్శనాలు అయితే చేసుకుని బుధవారం చేయాల్సిన కార్యక్రమం అయితే చేసుకున్నామన్నమాట. ఆ కార్యక్రమం అయిపోయాక ఇంక టెంపుల్కి కట్ట వెళ్ళలేదు, మాకు కొంచెం బాధ అనిపించి వెంటనే బయలుదేరిపోయి వచ్చేసాము. ఆ వచ్చేటప్పుడేనండి బాబు ఆ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఎక్కామన్నమాట. 27 అవర్స్ పట్టింది. అండ్ జనరల్లో ఎక్కి స్లీపర్కి టీసీకి 500 500 ఇచ్చి అక్కడికి కూడా వెళ్ళాము. అందులో కూడా వెళ్ళాం, కానీ ఒక్క సీటు దొరకలేదు. హిందీ వాళ్ళు మాకులా వచ్చిన హిందీ మాట్లాడే వాళ్ళకి, ఒడియా మాట్లాడే వాళ్ళకి సీట్స్ దొరికినాయి. బట్ మాకు మాత్రం దొరకలేదు. మాకు మాత్రం ఇవ్వలేదు వాళ్ళు. తెలుగు వాళ్ళు అని చెప్పేసి మమ్మల్ని అంత అలా వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారు. ప్లేస్ కూర్చోవడానికి కూడా ప్లేస్ ఇవ్వలేదు అనుకోండి. చాలా బాధ అనిపించింది అవి అయితే. ఆ సిచ్యువేషన్ అయితే మర్చిపోను నేను నిజంగా. అలా అయితే జరిగిందనమాట. వచ్చేటప్పుడు నెక్స్ట్ కాజీపేట నుంచి రాజమండ్రి తణుకు వరకు ట్రైన్లో వచ్చాం. జనరల్ అది కూడా చాలా బాగా వచ్చాం. అదైతే పడుకునే వచ్చామన్నమాట. ప్లేసులు దొరికినాయి, పడుకోవడానికి కూడా ప్లేసులు ఉన్నాయి. అలా జరిగిందండి. దర్శనాలకి వెళ్ళాం కానీ ఎక్కడ వీడియో వస్తే ఫోన్స్ not available కదా, కాబట్టి ఫోన్ అంతా యూస్ చేయలేదు. ఇది జస్ట్ మేము వెళ్ళింది అక్కడక్కడ కొన్ని వీడియోస్ తీసింది అది మాత్రమే ఇది. అలా కాశీ ప్రయాణం అయితే జరిగిందండి. ఇంకా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే గంగా నది దగ్గర కొంచెం ఆ ప్రొసీజర్ జరిగినాయి. అలా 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 జరిగింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇంకా ఉంది.